Welcome to AK1TVNEWS.
19.50 కోట్ల రూపాయలతో జలజీవన్ పనులు శంకుస్థాపన. జలజీవన్ పనులకు భూమి పూజ. శంకుస్థాపన పనులకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి. 19.50 కోట్ల రూపాయలతో జలజీవన్ పనులు ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి ప్రారంభించారు. మంగళవారం గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్టు దగ్గర జలజీవన్ పనులను ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి మాట్లాడుతూ జలజీవన్ నీళ్లు 14 గ్రామాలకు సరఫరా అవుతుంది. మండలంలో గాజులదిన్నె, పిల్లిగుండ్ల, నెరుడుప్పుల, ఓంటేదిన్నె, వీరంపల్లి, బొదెపాడు, కున్నూరు పుట్టపాసం, వేముగోడు, పెద్దనెల్లుటూర్, చిన్ననెల్లుటూర్, కులుమాల, రాళ్లదొడ్డి, కడిమెట్ల, ఎర్రకోట, ఎమ్మిగనూరు గ్రామాలకు త్రాగునీరు ఏప్రిల్ నెలకల్లా అందిస్తామని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని అన్నారు. వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో మాటలకే పరిమితంకే అయ్యారు. మేము చేసిన శంకుస్థాపన పనులు రద్దు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వంకే దక్కిందని అన్నారు. ఈరోజు వైసీపీ చేసిన పనులు రద్దు చేయకుండా కూటమి ప్రభుత్వం అవే పనులకు నిధులు మంజూరు చేసి శంకుస్థాపన చేసి జలజీవన్ పనులు ప్రారంభించాము అని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం గోనెగండ్ల మండలంలో త్రాగునీటి సమస్య పరిష్కారం కొరకు 19.50 కోట్ల రూపాయలతో జలజీవన్ పనులు చేపట్టామని, ప్రభుత్వం అధికారం రాగనే అవ్వ తాతలకు, వృద్ధులకు, వితంతువులకు 4,000 రూపాయల పింఛన్ చేసిన ఘనత చంద్రబాబుకే దక్కింది అని అన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డికి పూలమాల, శాలువాతో కాంట్రాక్టు వేణు వెంకట్రామిరెడ్డి లు సన్మానం చేశారు. అనంతరం విజయవాడ వరద బాధితులకు గోనెగండ్ల 11 వార్డు మెంబర్ నగిరి అక్బర్ వలి 5,000 రూపాయలు, టిడిపి మైనారిటీ యవ నాయకులు షేక్షావలి 5,000 రూపాయలు, చిన్న నెల్లూరు టూర్ నాగన్న 10,000 రూపాయలు, అగ్రహారం శిభూషణం రెడ్డి 10,000 రూపాయలు, గాజుల దిన్నె గ్రామ కమిటీ 5,000 రూపాయలు ఓంటేదిన్నె టీడీపీ గ్రామ కమిటీ 5,000 రూపాయలు సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, తిరుపతయ్య, గాజుల దిన్నె హనుమంతు, బేతాళ బడేసా, కృష్ణమ్మ నాయుడు, రంగస్వామి నాయుడు, గంజల్ల రంగారెడ్డి, పెద్ద లక్ష్మన్న, ఊట్ల రంగస్వామి, డీలర్ ఫక్రుద్దీన్, విలేకరి Ghouse, Ramapuram Rafiq, town bank vice chairman Narasappa, Errabadu Srinivasulu, Noor Ahmed, Gounda Rahumtulla, అడ్వకేట్లు Chandrasekhar, Venkatesh, NV Ramanjaneyulu, NV Babunaidu, Aluvala sarpanch doctor Bhasha, Kairavadi Thimmareddy, Mabhasha, Kothinti Fakruddin, Bablu Madina, Merri Kaja, doctor Minnalla, tahsildar Kumaraswamy, MPDO Praveen Kumar, GDPA Muhammad Ali, పలు శాఖల అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గాజుల దిన్నె ఏదైతే 2014లో మీ అందరి అభిమానంతో నేను ఎమ్మెల్యేగా గెలిచిన రోజున గోనెగండ్ల మండలంలోని పలు గ్రామాల్లో తాగునీటికి పడుతున్న ఇబ్బందులను చూసి 2016వ సంవత్సరంలోనే ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో 13.5 కోట్ల రూపాయలతో 11 గ్రామాలకు ఆ రోజు నీళ్లని చెప్పి ఆ ప్రాజెక్టుని తెచ్చిన తర్వాత దాదాపుగా నేను 5 ఏళ్లు ఎమ్మెల్యేగా ఉన్న రోజుల ఆ కార్యక్రమాలన్నీ జరిగి చివరగా మళ్ళీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నేను అనుకున్న కక్ష సాధింపు చర్యలకు పోరు, కనీసం తాగనాడి నీళ్ల విషయంలో కూడా కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఆ ప్రాజెక్టుని ఆపి మేమే తెచ్చినామని చెప్పుకునే విధంగా ఆ రోజు ప్రయత్నాలు చేస్తే నాకు పేరు అవసరం లేదు, ఎన్నోసార్లు విజ్ఞప్తి చేశాను. ఆ రోజు గెలిచిన ఎమ్మెల్యే కేశవరెడ్డి గారిని కానీ అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ఆ రోజు విజ్ఞప్తి చేయడం జరిగింది. మాకు పేర్లు అవసరం లేదు, మేము తెచ్చిన ప్రాజెక్టుని పేరు లేకపోయినా తాగడానికి నీళ్లు మాత్రం మీరు ప్రతి గ్రామానికి ఇవ్వండి అని చేతులెత్తి వేడుకున్నా కూడా ఆ రోజు 5 సంవత్సరాలు ఏమీ చేయకుండా ఈ ప్రాజెక్టుని వెనక్కు పోవడం జరిగింది. అంటే పని చేయకుండా, పూర్తి స్థాయిలో ముందుకు పోకుండా, నిధులు కేటాయించకుండా కేవలం ఊరికే తూతూ మంత్రంగా ఈ ప్రాజెక్టుని ఒక 3 ఊర్లు కలిపి మళ్ళీ నిధులు కేటాయించినామని చెప్పి కరెక్ట్గా ఎలక్షన్ల ముందు వచ్చేసరికి అక్కడేదో శంకుస్థాపన చేశారని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, అదేవిధంగా నా ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, మా అక్కలు, చెల్లెళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా పేరు పేరున మీ అందరికీ మరొక్కసారి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి ఆశీర్వదించి మళ్ళీ ఈరోజు ఈ గొప్ప కార్యక్రమాన్ని ఏ రోజైతే నేను ఆ రోజు మొదలు పెట్టానో మళ్ళీ నా చేతుల మీదుగానే ఈ కార్యక్రమాన్ని కదిలే విధంగా ముందుకు తీసుకునే విధంగా ఆశీర్వదించినందుకు మీ అందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నా చేతిలో ఉన్నటువంటి డిజైన్ చూస్తున్నారు. ఏదైతే ఈ గ్రామాలు గోనెగండ్ల మండలం అన్నప్పుడు మూడు విభాగాలుగా విడదీసుకుంటే కోడుమూరు అవతల ఉన్నటువంటి పల్లెలు కున్నూరు, వీరంపల్లి, బోదెపాడు, తిప్పనూరు, వెంగోడు, పుట్టపాశం వరకు ఒక లైన్ అయితే, ఇటు కైరవాడి, గాజుల దిన్నె, అదే రకంగా చిన్నమరివీడు, పెదమరివీడు, పెదనెలటూరు, అదే విధంగా ఉన్నటువంటి చిన్న నెలటూరు ఒక పక్క కులుమాల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఊర్లైతే, గోనెగండ్ల హెడ్ క్వార్టర్ దాటిన తర్వాత ఇటు ఐరన్ బండ కావచ్చు, ఒంటిదిన కావచ్చు, పిలిగొండ కావచ్చు, అదే విధంగా ఉన్నటువంటి ఎర్రబాడు కావచ్చు, ఇక్కడ నుంచి ఈదుల దేవర బండ వరకు ఏదైతే గ్రామాలు ఇవన్నీ ఉన్నటువంటి గ్రామాలు కావచ్చు, వీటి పరిధి మీరు చూసుకుంటే ఒక అలువాలలో ఉండేటువంటి స్కీము తప్ప, గోనెగండ్ల హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి స్కీము తప్ప తాగడానికి నీళ్లకు ఒక్క చుక్క కూడా తాగనటువంటి అందనటువంటి పరిస్థితులు మన మండలంలో ఉన్న గ్రామాల పరిస్థితి. మరి నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారిని, ఆ రోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా ఉన్నటువంటి నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో ఈ ప్రాజెక్టుకు 13.5 కోట్లు శాంక్షన్ చేసిన తర్వాత కూడా ట్యాంకులు కట్టి అన్ని రకాలుగా ముందుకు పోతున్న సమయంలో ప్రభుత్వం మారిన తర్వాత నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, పేర్లు అవసరం లేదు, కనీసం మీరు నీళ్లు దాపండి అని చెప్తే 5 సంవత్సరాలు కేవలం మాటలతో కాలయాపన చేసి పేరుకు మాత్రం మా వల్ల వచ్చిందని చెప్పుకోవడానికి శంకుస్థాపనలు చేసుకొని ఈరోజు ముందుకు పోవడం జరిగింది. నేను ఉదాహరణకు ఒక విషయాన్ని చెబుతున్నా. ఇదే ఎమ్మెల్యేగా కేశవరెడ్డి గారు ఉన్న రోజున, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్న రోజున ఏదైతే ఈ ఊర్లు కలిపారు, ఏదైతే కడిమెట్ల, ఎర్రకోట, రాళ్లదొడ్డి ఈ ఊర్లు ఆయన కలిపాడు. నేను ఎమ్మెల్యే అయినా ఈరోజు ఎమ్మెల్యే అయిన తర్వాత నేనేమి ఈ ఊర్లు తీయలేదే, తీయకుండా మళ్ళా నిధులు ఎక్కువగా కేటాయించి మిగిలిన గ్రామాలు కూడా కలిపి ఆ నీళ్లు కూడా ఇవ్వమని చెప్తున్నా. నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, అభివృద్ధి అనేది కొనసాగాలి. ఏ ప్రభుత్వ హయాంలో ఎవరు తెచ్చినా మీరు శంకుస్థాపనలు, బొమ్మలు రాసుకుంటే రావు. చిరస్థాయిగా ప్రజల గుండెల్లో ఎవరు ఏ పని చేశారో నిలిచిపోతారు తప్ప శంకుస్థాపనలు చేసుకొని మేము పుట్టించిన పిల్లలకు మీరు పేర్లు పెట్టుకుంటే కుదురుతుందా? అదేవిధంగా ఈరోజు భగవంతుడు రాసిన స్క్రిప్ట్ అంటారు ఎప్పుడు కూడా వైసీపీ పార్టీ. ఎవరైతే పనులు చేశారు, ఈరోజు ఈ వేదిక మీద నుంచి మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే రకంగా pavankalyan గారికి, డిప్యూటీ సీఎం గారికి, అదే విధంగా మా లోకేష్ బాబు గారికి, విద్యాశాఖ మంత్రులు వారికి అందరికి కూడా ప్రత్యేకంగా మా గోనెగండ్ల మండలం, మా ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇన్ని గ్రామాలకు తాగునీళ్లు మళ్ళీ గత ప్రభుత్వంలో పెట్టిన 3 ఊర్లకి ఏమాత్రం తొలగించకుండా నిధులు కూడా పెంచి మళ్ళీ రానున్న రోజుల్లో ఇప్పుడే కార్యాచరణ కూడా చేశాం. ఇప్పుడే డిఈ గారు కూడా మాట్లాడారు, నేను కూడా వారికి చెప్పడం జరిగింది. ఏదైతే ఈ డిజైన్ చూస్తున్నారు మీరు, గాజుల దిన్నె దగ్గర నుంచి ఇంటేక్ వెల్ క్రియేట్ చేసి, గతంలో నేను చెప్పిన మాట, ఈ నీళ్లు 4 TMC నీళ్లు మన గాజుల దిన్నెలో రెయిన్ ఫెడ్ ద్వారా వచ్చేటువంటి రిజర్వాయర్ ఇది. వర్షము పడితే తప్ప అక్కడ రెయిన్ ఫెడ్ రిజర్వాయర్ ఇది. దానికి అడిషనల్ గా 3.5 TMC 1/10 sluice దగ్గర నుంచి మనం ఏదైతే పట్టిసీమ చంద్రబాబు నాయుడు గారు గోదావరి కృష్ణ అనుసంధానం చేసి ఆ నీళ్ళని కృష్ణా జిల్లాకు వారి రైతాంగానికి వాడుకున్న తర్వాత మిగిలిన నీళ్ళని శ్రీశైలం రిజర్వాయర్ బ్యాక్ వాటర్ గా పెట్టుకుని ఆ నీళ్ళని మనకు హంద్రీకి 3.5 TMC ఆ రోజే నేను పట్టుబట్టి చంద్రబాబు గారితో అలొకేషన్ చేయించినటువంటి పరిస్థితి ఈరోజు గుర్తు చేస్తున్నాను నేను. ఎందుకంటే రాయలసీమకు పట్టిసీమ ద్వారా ఏమి ఉపయోగం అని మాట్లాడే మూర్ఖులకు ఈ రోజు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం kurnool జిల్లాలో ఉంది. ఈ నీళ్లు గాజుల దిన్నకు మనం తెప్పించుకుంటే ఆ నీళ్లు 4 TMC ఇక్కడ ఉన్నటువంటి రైతులకే కాకుండా గాజుల దిన్నె రిజర్వాయర్ నుంచి డోనుకు నీళ్లు పోతున్నాయి, పత్తికొండకు నీళ్లు పోతున్నాయి, అదే రకంగా వివిధ ప్రాంతాలకు తాగునీళ్లకు పోతున్నాయి.